కడ్తాల్ మండల కేంద్రంలో మాజీ వైస్ ఎంపీపీ ఆనంద్ పుట్టినరోజు వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న కడ్తాల్ జడ్పీటీసీ దశరథ్ నాయక్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన నియోజకవర్గంలో సోలాపూర్ గ్రామంలో మూడు పార్టీలు ఏకమై బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికి చూశారని, తను వెళ్లి ప్రచారం చేసి భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం జరిగిందని, అనుమపల్లి గ్రామంలో బాగా పోటీ వాతావరణం ఉంటే అక్కడికి వెళ్లి ఒకరోజు బస చేసి సర్పంచ్ సీనుని గెలిపించుకోవడం జరిగిందని, తన సొంత మైసిగంలో ఎమ్మెల్యే స్వయంగా వచ్చి నామినేషన్ వేయించడం జరిగింది. కానీ అక్కడికి వెళ్లి మాట్లాడి నామినేషన్ వేస్తే విత్డ్రా చేయించి ఏకగ్రీవం చేయించడం జరిగిందని అన్నారు. కడ్తాల్ మండలంలో దశరథ నాయక్ అనే వ్యక్తి అడుగు పెడితే వైస్ ఎంపీపీ ఆనంద్ వారి మెజార్టీతో గెలవడం ఖాయమని ప్రచారం చేయొద్దని సొంత పార్టీ వారే చెప్పడం జరిగిందని, కడ్తాల్ రావద్దని చెప్పిన ఆ నాయకులు ఎందుకు వైస్ ఎంపీపీ ఆనంద్ ను గెలిపించుకోలేదని నిలదీశారు.
అంటే మన మండలం మన మండలంలో మొత్తం ముప్పై ఆరు వేల ఓట్లు, మా మా ఎస్టీల ఓట్లు పదమూడు వేలు, ఏదైతే బీసీల ఓట్లు పద్నాలుగు వేలు, ఏదైతే ఎస్సీల ఓట్లు ఏడు వేలు, మొత్తము ముప్పై నాలుగు వేల ఐదు వందల ఓట్లు మనవే. అయితే నిన్న మొన్న ఒక ఆయన ప్రచారం చేస్తుండు, నేను జిల్లా పరిషత్ మెంబర్ అవుతా, నేను జిల్లా పరిషత్కు చైర్మన్ అవుతా. ఎవరన్నా నవ్వుతారు, నువ్వు కర్తాల్లో ఒక వార్డు కూడా గెలిపి గెలిపించుకోలేవు, నువ్వు జిల్లాలో ఎట్లా గెలుస్తావు, జిల్లా జిల్లా పరిషత్ మెంబర్ ఎట్లయితావు? ఒక వార్డు మెంబరు పన్నెండు వార్డులు వరుసగా ఓడిపోయి, మరి మండలం మొత్తం తిరిగినా నేను మండలం మొత్తం తిరగడం జరిగింది. మా పక్కనే ఉన్నటువంటి సాలార్పూర్ మీకు అందరికీ తెలుసు, సాలార్పూర్ గ్రామం. ఇప్పటిదాకా సర్పంచ్ రమేష్ ఇక్కడనే ఇక్కడనే ఉన్నాడు, సర్పంచ్ మా అల్లుడైతాడు రమేష్. అక్కడ మూడు పార్టీలు ఒకటైనాయి, మూడు పార్టీలు ఒకటై మా అల్లుని ఓడగొట్టాలని చూసి నేను అక్కడికి పోయినా భారీ మెజారిటీతో గెలిపించుకొని వచ్చిన. మూడు పార్టీలు ఏకమైనప్పటికీ కూడా అక్కడికి పోయి భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మా బిడ్డ ప్రియా రమేష్ గారిని గెలిపించుకొని రావడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి అన్మాస్పల్లి, అన్మాస్పల్లిలో కూడా ఎంత ప్రభావం ఉంటుందో మీకు తెలుసు. అన్మాస్పల్లిలో కూడా నేను పోయి ఒకే ఒక రాత్రి అక్కడ పండుకొని అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీను నాయక్ను గెలిపేయడం జరిగింది. ఏదైతే నా సొంత గ్రామ పంచాయతీ స్వయాన ఇప్పుడు ఉన్నటువంటి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చి నామినేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు నామినేషన్ మైసిగండి గ్రామ పంచాయతీలో నామినేషన్ ఇచ్చిపోయింది. అలాంటి సొంత గ్రామ పంచాయతీలో వాళ్ళ నామినేషన్ విత్డ్రా చేయించి సొంతంగా ఏకాగ్రంగా సర్పంచ్ను కూడా చేయించుకోవడం చేసుకోవడం జరిగింది.
అయితే కడ్తాల్లో దశరథ నాయక్ అడుగు పెడితే ఆనంద్ గెలుస్తాడని చెప్పి నన్ను రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. మా వాళ్ళే, మన పార్టీ వాళ్ళే. వాస్తవం ఇదే. సోదరునికి నేను అప్పటి ఎప్పటికప్పుడు నేను ఫోన్లు చేసి అడుగుతున్నా, ఆనంద్ ఏంది, ఏం జరుగుతుంది ఆనంద్ అంటే, అన్నా నువ్వు వస్తే వాళ్ళు అంత పని చేయరంట అన్న నా ఎంట. నేను ఆనంద్కు చెప్పిన, తమ్మి నేను మండలం మొత్తం తిరుగుతున్నా, తమ్మి నీ గెలిపే నాకు ముఖ్యము, నా తిరుగుడు కాదు నాకు ముఖ్యం, నీ గెలిపే ముఖ్యం అని చెప్పి మా ఆనంద్ గారికి చెప్పిన. అలాంటి మొనగాలు మొగలు ఉంటే దశరథ నాయక్ రావద్దని చెప్పిన మొనగాలు మొగలు ఉంటే మరి మా సోదరుని ఎందుకో గెలిపేయలేకపోయా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు గెలిపేయలేకపోయారు? మీరు మొగళ్ళే, మీరు మొనగాళ్ళే ఉంటే మరి దశరథ నాయకులు రావద్దన్నారు, వాస్తవమే. కానీ మా తమ్ముడు ఒక దళిత బిడ్డ, ఒక మాదిగ జాతికి పుట్టినటువంటి బిడ్డ, మరి ఆయన ఎందుకు గెలిపించుకోలేకపోయారు? ఆయన ఇచ్చినటువంటి చీరలు ఎందుకు ఎత్తుకోపోయారు? ఆయన ఇచ్చినటువంటి డబ్బులు ఎందుకు ఎత్తుకొని పోయారు అని చెప్పి నేను ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.